శ్రీవారి బ్రహ్మోత్సవాలలో అత్యంత కీలకమైన సేవే గరుడ వాహన సేవ. వేదస్వరూపుడైన గరుత్మంతుడు వైదికములైన సామాధులకు ప్రతిరూపాలైన అంగ ప్రత్యంగాలు కలవాడు. శ్రీ మహావిష్ణువు గరుడ సమ్మేళనం వేదస్వరూప శీర్షాలుగా చెప్తారు. తొమ్మిది రోజుల ఉత్సవాలలో ఐదవ రోజు అనగా ఆదివారం సాయంత్రం పంచవేదాలు గరుడ పంచాక్షరిలోని పంచవర్ణ రహస్యాలు తెలిపే విధంగా స్వామివారి గరుడోత్సవం జరిగింది. దాసుడిగా, మిత్రుడిగా, విసనకర్రగా, ఆసనంగా, ఆవాసంగా, ధ్వజంగా అనేక విధాలుగా గరుత్మంతుడు శ్రీనివాసుడిని సేవిస్తున్నాడు. స్వామి బ్రహ్మోత్సవాలకు ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికేదే గరుడు. గరుడ వాహనంపై విహరించే ఉత్సవమూర్తికి ధ్రువభేరమైన వెంకటేశ్వర స్వామికి భేదం లేదు అని చెప్పటానికే నిత్యం మూలమూర్తి ఆభరణాలైన మకరకంటి, సహస్రనామమాల, లక్ష్మీహారాలను అలంకరిస్తారు. గరుడోత్సవంలో స్వామి ఒక్కరే పాల్గొంటారు. ప్రసన్నవదనుడిగా గరుత్మంతుడిపై ఊరేగే వెంకటేశ్వరుని దర్శనం ద్వారా సకల సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీవిల్లిపుత్తూరు నుండి తీసుకొని వచ్చిన గోదాదేవికి అలంకరించిన పూలమాలను గరుడ వాహనంపై విహరిస్తున్న స్వామివారికి అలంకరించారు. స్త్రీ పురుషులలో ఎవరు ఎక్కువ తక్కువ కాదు అనే లింగ భేదాలను తన భక్తులు విడనాడాలి అనేదే అందులో అంతరార్థం. అలాగే తమిళనాడు నుండి తీసుకొని వచ్చిన నూతన ఛత్రలను కూడా స్వామివారి వాహన సేవలో వినియోగించారు. గరుడ వాహనంలో జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువు తిరుమల నాలుగు మాడవీధులలో నిదానంగా ఊరేగుతూ భక్తులందరికీ తన దివ్య మంగళ రూపాన్ని దర్శించే అవకాశాన్ని కల్పించారు. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. దాస్య భక్తితో కొలిచే భక్తులకు తాను దాసుడని అవుతాను అని గరుడ వాహనం ద్వారా స్వామి తెలియజేస్తున్నారు. మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తకోటికి తెలియచెప్పటమే దీని ముఖ్యమైన ఉద్దేశ్యం. ఓం నమో వెంకటేశాయ.